నమస్తే అండి. మనకి దసరా నవరాత్రుల్లో మనకి నిన్న మహిషాసుర మర్దిని అవతారములో మనకి దర్శనమిచ్చారండి. తెలుగులో మహిషాసుర మర్దిని అంటే మహిషాసురుని సంహరించిన దేవి అని అర్థం. ఇది దుర్గాదేవి సూచిస్తుంది. ఆమె ఒక పరాక్రమాన్ని కీర్తిస్తూ ఐగిని నందిని వర్షిత మోషిత అని ప్రారంభమయ్యే శ్రీ మహిషాసుర మర్దిని స్తోత్రము. మహిషాసుర మర్దిని స్తోత్రము చాలా ప్రాచుర్యము పొందింది. ఈ స్తోత్రము దసరా పండుగ సంబంధంగా దుర్గాదేవిని పూజించే పూజించేటప్పుడు ఇంట్లో తరచుగా వినబడుతుంది. మహిషాసుర మర్దిని స్తోత్రము ఐగిని నందిని నందిత మేని విశ్వ వినోదిని అని ప్రారంభమయ్యే ఈ స్తోత్రము దుర్గాదేవి గొప్పతనాన్ని బలాన్ని కీర్తిస్తుంది. మహిషాసుర మర్దిని కథ. మహిషాసురుడు అసుర రాజైన రంభుడు ఒకనాడు గేదె రూపంలో మారగల శక్తిని కలిగి ఉండేవాడు. అతను దేవతలను మానవులను బాధించి వారిని భయపెట్టి అష్టదిగ్బంధనం చేశారని పురాణాలు చెబుతున్నాయి. దేవతల శక్తి మహిషాసురమర్దిని సంహరించడానికి దేవతలందరూ తమ తేజస్సును శక్తులను ఒకే చోట చేర్చి దుర్గాదేవిని సృష్టించారు. యుద్ధము. దుర్గాదేవి మహిషాసురుడితో వికారంగా యుద్ధం చేసి అతన్ని సంహరించింది. మహిషాసుర మర్దిని స్తోత్రము. దుర్గాదేవి మహిషాసుర మర్దిని సంహరించిన తర్వాత ఆది శంకరుడు ఆమెని స్తోత్రముతో సృష్టించారు. ఈ స్తోత్రాన్ని పఠించడం వలన దుష్ట శక్తుల నుండి రక్షణ లభిస్తుందని, సకల సంపదలు చేకూరుతాయని విశ్వసిస్తారు. ముఖ్యమైన అంశాలు. అవతారము. మహిషాసుర మర్దిని అనేది దుర్గాదేవి యొక్క ఒక అవతారము. స్తోత్రం ఐగిరి నందిని అని మొదలయ్యే మహిషాసుర మర్దిని స్తోత్రము చాలా ప్రసిద్ధి చెందింది. ప్రాముఖ్యత. దుష్ట శక్తులను సంహరించి లోకానికి శాంతిని కలిగించే దుర్గామాత శక్తిని ఇది పత్రిక ఎక్కడ కనిపిస్తుంది? దేవి నవరాత్రులు. దేవి నవరాత్రులు ముఖ్యంగా దుర్గాదేవి తొమ్మిదవ అవతారంగా మహిషాసుర మర్దిని అనుగ్రహించబడుతుంది. ఆలయాలు. ఈ అవతారము దుర్గమ్మ ఆలయాలు ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేకంగా కనిపిస్తుంది. అలాగే కనక మహాలక్ష్మి గుడిలో కూడా ఈరోజు మనకి నిన్న శాకంబరి అవతారంలో దర్శనమిచ్చారని అందరూ దర్శించుకోండి. అసలు దుర్గాదేవి నవరాత్రులు అందరూ బాగుండాలి. నవరాత్రులు మీరు చేసే పనులు కూడా ఒక దేవి నామం జపిస్తున్న చాలని మీకు అంతా మంచిగా జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ దయ్యం అంటే అన్నీ ఉన్నట్టు. అమ్మని కన్నా అమ్మ కనకదుర్గమ్మ తల్లి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం సిరి సంపదలు మీ ఇంటిల్లి పాది అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని, జై మాత, ఓం శ్రీ మాత హేమ, ఓం శ్రీ వరహాళి మాత, జై మాతాకి జై, జై దుర్గా మాతాకి జై. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుడి కృపా కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మనం వచ్చే వీడియోలో ఇంకో పండుగ మన వీడియో కలుద్దాం.